Andhra Pradesh revenue services association Tirupati division unit ఎన్నికల నోటిఫికేషన్ ప్రకారం శనివారం ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయి. అభ్యర్థులకు ఎటువంటి పోటీ లేకపోవడంతో తిరుపతి డివిజన్ యూనిట్ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఎన్నికైన సభ్యులు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పదవుల్లో కొనసాగుతున్నారని తెలిపారు. డివిజన్ యూనిట్ అధ్యక్షులుగా పుత్తూరు డిప్యూటీ తహసీల్దార్ అశోక్ రెడ్డి, అసోసియేట్ ప్రెసిడెంట్గా తిరుపతి డివిజనల్ పరిపాలనాధికారి ఝాన్సీ లక్ష్మి, ఉపాధ్యాయులుగా పాకాల రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ పి కళ్యాణి, వడమాలపేట డిప్యూటీ తహసీల్దార్ జి కృష్ణమ్మ, చిన్నగొట్టుగల్లు మండలం డిప్యూటీ తహసీల్దార్ భాస్కర్, కార్యదర్శిగా చంద్రగిరి డిప్యూటీ తహసీల్దార్ దివాకర్, జాయింట్ సెక్రటరీలుగా తిరుపతి పట్టణ డిప్యూటీ తహసీల్దార్లు తదితరులు ఎన్నికయ్యారు. ఎన్నికైన ఆంధ్రప్రదేశ్ revenue services association Tirupati division unit నూతన కార్యవర్గాన్ని తిరుపతి జిల్లా అధ్యక్షులు సిద్ధాల శివప్రసాద్, కార్యదర్శి గోపీనాథ్, కోశాధికారి రూప్చంద్, తిరుపతి అర్బన్ మండల తహసీల్దారు సురేష్ బాబు తదితరులు ప్రత్యేకంగా అభినందించారు. సంఘం బలోపేతం కోసం సమిష్టిగా కృషి చేస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. నూతన కమిటీకి పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు.